అందరికీ నమస్తే, నేను మీ Gayathri. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీతో షేర్ చేస్తున్నానండి. sorakaya paratha అండి. ఇది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు టేస్టీగా ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్కు చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ హెల్తీ రెసిపీని ఎలా తయారు చేయాలో క్విక్గా చూసేద్దాం పదండి. ముందుగా ఈ రెసిపీ కోసం మనం చపాతీ పిండిని కలుపుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి, ఒక టేబుల్ స్పూన్ సూజీ, టూ టేబుల్ స్పూన్స్ దాకా శనగపిండి, రుచికి సరిపడా సాల్టు, ఒక టీ స్పూన్ వాము, ఒక టీ స్పూన్ కసూరి మేతి వేయండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసేసి ఒకసారి కలిపేసి వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోండి. పిండి కలుపుకున్న తర్వాత దానిపైన హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసి బాగా కలిపి మూత పెట్టండి. ఇలా ఆయిల్ వేయడం వల్ల చపాతీలు సాఫ్ట్గా వస్తాయన్నమాట. ఈ పరాటాకే కాదు, ఎప్పుడైనా కూడా చపాతీ చేసేటప్పుడు ఆయిల్ వేసి పైన కలిపి పెట్టేస్తే చపాతీలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు మూత పెట్టేసి పదహైదు నిమిషాలు నాననివ్వండి. ఈలోపు మనం స్టఫింగ్ తయారు చేసుకుందాం. ఒక మీడియం సైజు ఉండే సొరకాయ తీసుకోండి. దీనిపైన తొక్కునంతా ఇలా పీల్ చేసుకొని కడిగేసి ముక్కలుగా కట్ చేసుకొని తురుంపీట సహాయంతో తురుముకొని పెట్టుకోవాలి. ఇలా తురుముకున్న సొరకాయ తురుములోకి ఇలా పొడవు పొడవుగా ఉండాలన్నమాట. తురుముకున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలిపి పది నిమిషాలు పక్కన పెట్టేస్తే నీరంతా ఊరిపోతుందన్నమాట. ఆ తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని సొరకాయలో ఉన్న నీరంతా కూడా గట్టిగా పిండేసేయండి. ఆ క్లాత్లోకి వేసుకొని సొరకాయలో ఉన్న నీరంతా కూడా బయటికి తీసేయాలన్నమాట. అలా పిండేసి ఇలా తురుముకున్న సొరకాయను ఇలా పొడి పొడిగా చేసుకొని ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ పై పాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ కప్పు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి తరుగు వేసి ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఉల్లిపాయలు దూరగా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ కారము, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసి పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేయండి. ఆ తర్వాత మనం తురిమి పెట్టుకున్న సొరకాయ తురుము కూడా వేసేసి కొంచెం సేపు ఫ్రై చేయండి. పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఆయిల్లో ఫ్రై చేసి వేయించుకున్న తర్వాత దించే ముందు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన దించేసేయండి. సొరకాయ పరాటాకు కావలసిన స్టఫింగ్ అయితే రెడీ అయిపోయిందండి. దీనిని కొద్దిగా చల్లారనివ్వండి. ఇప్పుడు మనం చపాతీలను తయారు చేసుకుందాం. నానబెట్టుకున్న చపాతీ పిండిలోంచి కొద్దిగా పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని పొడిపిండి చల్లుకుంటూ కొంచెం స్ప్రెడ్ చేయండి. ఆ తర్వాత మనం తయారు చేసుకున్న స్టఫింగ్ నుంచి చపాతీ పిండి కంటే కొంచెం పెద్ద సైజు స్టఫింగ్ ముద్ద తీసుకొని పిండి మధ్యలో పెట్టి పిండితో కవర్ చేయండి. ఇప్పుడు మళ్ళీ పొడిపిండి చల్లుకుంటూ ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. చపాతీ సైజుకు చేసుకోవాలన్నమాట. లైట్ లైట్గా పైన ఒత్తుతూ ఇలా వెడల్పుగా తిక్కేసుకోవాలి. ఇలాగే అన్ని పరాటాలను స్టఫ్ చేసుకున్న తర్వాత వీటిని పెనంపై కాల్చుకోవాలి. స్టవ్ పై పెనం పెట్టి వేడయ్యాక పరాటాని పెనం పైన వేసి కాస్త కాలనివ్వండి. పైన ఇలా బబుల్స్ వస్తున్నప్పుడు రెండవ వైపు తిప్పివేసి కొంచెం కాలాక ఆయిల్ వేసుకొని రెండు వైపులా కూడా ఈవెన్గా కాలనివ్వండి. ఇలాగే అన్ని పరాటాలను కూడా స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే సూపర్ టేస్టీగా సాఫ్ట్గా ఉండే సొరకాయ పరాటాలు రెడీ అయిపోతాయన్నమాట. చాలా ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు కూడా అండ్ హెల్తీ కూడా. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేశాక మీ ఫీడ్బ్యాక్ను నాతో షేర్ చేయడం మర్చిపోకండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.